హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. Welcome back to our channel Ashu Reddy vlogs. ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే అనగానే మనందరికీ గుర్తొస్తుంది పూజ. పూజ పనులు చాలా ఉంటాయి, మీకు తెలియంది ఏముంది. ముందు రోజుగానే అన్నీ నేను సర్ది పెట్టుకుంటాను. కానీ ఆ రోజు ఎందుకో పని పొద్దునుంచి స్టార్ట్ అయిపోతుంది. అసలు ఎప్పుడు టైం గడిచిపోయింది, ఎలా గడిచిపోయింది అవన్నీ ఏం గుర్తుండవు. అన్ని పనులల్లో టైం ఇలా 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 వెళ్ళిపోతూ ఉంటుందండి. నేనైతే ముందుగా పొద్దున్నే లేచి బ్రష్ చేసుకున్న తర్వాతే మొత్తం అంతా బయట అంతా క్లీన్ చేసుకుంటాను. చేసేసుకొని వాకిట్లో ముగ్గులు పెట్టుకొని అంతా ఇల్లు తుడిచి ఇంకా దేవుడి కాడికి ఏమేమి కావాలో సామాన్లన్నీ తెచ్చుకుంటానండి బయటికి వెళ్ళేసి వచ్చి. ఇక ఈరోజు నేను రెండు వారాల నుంచి దేవుడి పటాలను కడగలేదు. ఈరోజు ఆ పని కూడా పెట్టేసుకున్నాను. సో ఇంకా కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. అలా ఈరోజు ఈ పనితోనే నాకు సరిపోయిందండి. కానీ ఈ పనంతా అయిపోయి నాకు మా ఇంట్లో దేవుళ్ళ పటాల ముందు దీపం వెలిగించుకొని తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఆ రోజంతా పాజిటివ్గానే అనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో షూట్ అంతా తీస్తుంటే నా మనసులో ఒకటి అనిపించిందండి. కొన్ని కొన్ని బాధలు అనిపిస్తూ ఉంటాయి కదా మనుషులకి, సహజమే ఇవన్నీ. నా అనుభవాలు, నాకు అనిపించిన ఒక థింక్ మీకు చెప్పాలని నాకు అనిపించింది. ఒక యూస్ఫుల్ టిప్ అండి. నేను అది పె నేను అది ఫాలో అవుతున్నాను. నాకు మంచి రెస్పాన్స్ ఉంది. నా మనసుకి చాలా ప్రశాంతంగా ఉందండి. అది మీతో కూడా పంచుకుందామని ఇలా మీకు చెప్పాలని అనిపించి చెప్తున్నాను. అదేంటంటే, మీ అందరూ ఈ ఒక్క అలవాటు చేసుకుంటే ఎవరైనా మీతో గొడవ పడేయాలంటే వంద సార్లు ఆలోచిస్తారండి. మీరు ఎవరితో అయినా గొడవ పడితే ఆర్గ్యూ చేసే టైంలో ఎప్పుడూ గట్టిగా అరవకండి. జస్ట్ కామ్గా స్లో వాయిస్లో మాట్లాడండి. ఎందుకంటే ఎవరైతే గట్టిగా అరుస్తారో వాళ్ళు అందరి దృష్టిలో పిరికి వాళ్ళు అని అనుకుంటారండి. అందుకే ఎప్పుడూ డేంజరస్ నేచర్తో ఉండండి. మీ ఎదుటోడు భయపడేలా ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయండి. అప్పుడు సీన్ మొత్తం మీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. సో మనం ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు. మన కళ్ళు చూస్తేనే వాడికి అర్థమైపోతుంది, వీడిలా ఉన్నాడు, వీడితో కొంచెం రెస్పెక్ట్, కొంచెం దూరం మెయింటైన్ చేయడం మంచిది. మనం ఎక్కువగా మాట్లాడొద్దండి. కోపం తన కోపమే తన శత్రువు అంటారు కదా, కోపంలో మాత్రం అస్సలు అరవకండి. ఎందుకంటే అవి జీవితాంతం మీ పైన మచ్చ పడిపోతుంది. నాకు అలాగే జరిగిందండి. అందుకే నేను ఈ అలవాటు చేసుకున్నాను. నా లైఫ్ ఏంటో, నా జీవితం ఏంటో, ఇలా నాకు ఏది మంచిగా అనిపిస్తుందో అలా నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను. ఒకవేళ మాట్లాడాల్సి వస్తే ఒక రెండు మాటలు అంతే. నా జీవితంలో జరిగింది మీకు చెప్తున్నాను. ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే చాలా బాగా వర్క్ అయిందండి. సో ఇది నేను ఇవాళ చెప్పాలనుకున్న విషయం. మీకు కనుక నా మాటలు నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నా దేవుడి మండపంలో క్లీనింగ్ అంతా అయిపోయిందండి. నేను దీపారాధన చేసుకోవడానికి ఒత్తులన్నీ వేసేసుకుంటున్నాను. నేనైతే రెండు రెండు ఒత్తులు వేసుకుంటాను. నేను మొత్తం నాలుగు కుందులను పెట్టి దీపారాధన చేసుకుంటాను. నేను ఎక్కువగా నియమాలు అవి పాటించనండి. నా మనసుకు నచ్చినట్టు నాకు ఎలా చేయాలనిపిస్తే అలా నేను పూజ చేసేసుకుంటాను. ఇక వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పే దాంట్లో నేను కొంచెం తప్పు చేస్తే మళ్ళీ అదో భయం. అలా అని నాకు తెలిసినంత వరకు నేను ప్రశాంతంగా పూజ చేసుకుంటానండి. నాకు అలాగే నచ్చుతుంది. ముందైతే నేను ఈ పూజా మందిరంలోనే పూజ చేసుకుంటానండి. ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత నేను తులసమ్మ దగ్గరికి పోయి అక్కడ దీపారాధన చేసుకొని నేను ప్రదక్షిణలు చేసుకొని అక్కడ పూజ మొత్తం అయిపోతుంది. సో నాకైతే ఇలాగే తెలుసు, నేనైతే ఇలాగే చేసుకుంటాను. మీరేమైనా చెప్పాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నాకు పూజ చేయడం ఇలాగే వచ్చు అలా అని నేను చెప్తున్నాను. ఇక ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాతే తులసమ్మ దగ్గరికి పోతాను. నాకు చాలా రోజుల నుంచి ఒక డౌట్ అండి, తులసమ్మ దగ్గర పూజ చేయాలా ఫస్ట్, లేదంటే మండపంలో పూజ చేసుకోవాలా? ఇవేవి నాకు అంత తెలీదు. నేను ఎవరిని అడగను కూడా. యాక్చువల్గా నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను. అలా అని ఎవరు అడుగుదామన్నా లేరు. మా అమ్మగారికి అంత తెలీదు. మా అమ్మ మా అమ్మగారి దగ్గర తులసమ్మ కోట లేదు. మా అత్తయ్య వారికి ఆనవాయితీ ఉంది. సో మా అత్తయ్య వారు ఈరో ఇక లేరు. అలా అని ఎవరిని అడగాలో తెలియక నేను ఇలా చేసుకుంటాను.
దీపారాధన చేశాక నా దేవుడు మండపం అసలు కలకలలాడిపోతుందండి. ఆ దీపాల వెలుగులు, ఆ పూలు, నా లక్ష్మీమాత, నా గణేషుని ఫోటో ఎంత బాగా అనిపిస్తుందంటే అసలు కాసేపు నేను ఆ మందిరంలోనే కూర్చొని మనసారా ఆ దేవుడి పటాలన్నీ చూసుకుంటానండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నాకు ఈ ఫ్రైడే అయితే అబ్బా, ఈ ఎన్ని రోజుల నుంచి ఈ సిక్స్ డేస్ నుంచి పడ్డ బాధంతా నాకు ఆ మండపంలోనే అసలు కొద్దిసేపు కూర్చుంటే అబ్బా ఎంత హ్యాపీగా ఉంది, నాకున్నది మీరే అని నేను అనుకుంటానండి. నిజంగా చెప్తున్నాను, మీకు ఏదైనా బాధ ఉంటే దేవుడి మండపంలోనే కూర్చోండి, దేవుడితోనే చెప్పుకోండి, ప్లీజ్ ఇంకెవ్వరితో పంచుకోకండి. సో ఫైనల్గా నా పూజ అయిపోయిందండి. తులసమ్మ దగ్గర నేను పూజ చేసే వ్లాగ్ మిస్ అయింది. ఫైనల్గా మొత్తం ఇలా ఇంటికి వస్తూ ఉంటే నా మా ఇల్లంతా ఇలా ఉంటుందండి. నాకైతే ఈరోజు చాలా చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్ని కామెంట్ చేయండి. ఇక ఉంటాను, బాయ్ అండి.